Hi friends, welcome to Giridhar Roy Vlogs. ఈరోజు మనం అనంతపురం జిల్లాలో మనకు కనిపించే సర్ థామస్ మన్రో గారి నివాసము, అధికార భవనము, ఆ తర్వాత ఆయన జీవిత చరిత్ర కొన్ని విషయాలు తెలుసుకుందాం. థామస్ మన్రోను రాయలసీమ దత్తపుత్రుడు అని అంటారు. ఎందుకు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు ప్రస్తుతం మనము అనంతపురం పట్టణంలో చెరువుకట్ట దగ్గర మనకు రాణినగర్లో కనిపించేటువంటి ప్రభుత్వ ఉన్నత పాఠశాల కళాశాలల్లో మనము మన్రో గారి నివాసము, కోర్టు, ఆఫీసు, జైలు అన్నిటినీ చూడొచ్చు. ఆయన పరిపాలనకు గుర్తుగా అంటే ఆయన 1800 సంవత్సరం నుంచి 1807 కామన్ ఎరా వరకు ఇక్కడ పనిచేయడం జరిగింది. దానికి గుర్తుగా మనం ఇప్పుడు చూస్తున్నాం అది ఆ శిలాఫలకము. ఆ శిలాఫలకంలో మన్రో గారి పరిపాలన గురించి ఉంది. 1800 నుంచి 1807 కామన్ ఎరా వరకు పరిపాలించినట్లుగా మనకు కనిపిస్తుంది. ఈ భవనంలో మనం చూసినట్లయితే పెద్ద పెద్ద స్తంభాలు, వీటిని ఈ పాతకాలపు నిర్మాణము చూసినట్లయితే మన్రో గారు గుర్తొస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నది జైలు. సో మన్రో గారు కోర్టు భవనం వెనకలనే మనకు ఇక్కడ జైలు కనిపిస్తుంది. ఇక్కడ ఎంతోమంది పాలెగాళ్ళను, ముఖ్యంగా ఆయన పాలెగాళ్ళను అణచడానికే ఈయన్ను ఇక్కడ ప్రిన్సిపల్ కలెక్టర్గా రాయలసీమకు పంపడం జరిగింది. సో ఈ జైల్లో కొంతమంది పాలెగాళ్ళను, క్రిమినల్స్ను అరెస్ట్ చేసేవాడు. ఇక్కడ సివిల్ క్రిమినల్ కేసులన్నిటి కూడా ఆయన్ను విచారించేవాడు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ భవనంలో ఒకప్పుడు కోర్టు నిర్వహించేవాళ్ళు. ఇక్కడ మనకు ఇప్పుడు ప్రజెంట్ క్లాస్ రూమ్స్గా కనిపించే ఇవన్నీ కూడా ఒకప్పుడు ఆఫీస్ గదులు ఇవి. వీటిని చూసినట్లయితే ఆ కాలపు నాటి గుర్తులు ఈ రోజుకు మనకు కనిపిస్తుంటాయి. సో కలెక్టర్ ఆఫీస్ ఏ రకంగా ఉండేది ఆ కాలంలో 1802 సంవత్సరం నుంచి మనము దీన్ని చూడొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ భవనంలోనే మన్రో గారు తన కుటుంబంతో పాటు భార్య బిడ్డలతో ఇక్కడ జీవించేవారని తెలుస్తుంది. ప్రస్తుతం ఇది గవర్నమెంట్ జూనియర్ కాలేజ్గా మనకు కనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడి నుంచినే దీనికి ఆనుకునే ఉన్నటువంటి హై స్కూల్ భవనంలోనే కోర్టు నిర్వహించేవాళ్ళు. ఈ మొత్తము ఈ స్కూలు కాలేజు పరిసరాలను ఒక చిత్రపటంగా గీసినటువంటిది ఆ పాఠశాల ప్రిన్సిపాల్ గారు గౌస్ గారు మాకు ఇది అందించడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నది పత్తికొండలో మన్రో గారి సమాధి. ఆయన 1827 సంవత్సరము ఇక్కడ కలరావ్యాధితో మరణించినట్లుగా చరిత్ర చెబుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే మన్రో గారు తన యొక్క హయాంలో దాదాపు 2 లక్షల పైన రైతులకు పట్టాలు ఇచ్చి ఆయన ప్రజానాయకుడు, రైతు బాంధవుడు అనిపించుకున్నాడు. ఆయన కార్ల్ మార్క్స్ లాంటి గొప్ప కమ్యూనిస్టు నాయకులతో, ప్రపంచ నాయకులతోనే ఆయన పెద్ద కమ్యూనిస్టుగా గుర్తింపు పొందడం జరిగింది. ఇంతేకాకుండా ఆయన మన రాయలసీమలో కనిపించేటువంటి ఎన్నో గుళ్ళు, ఉదాహరణకు కోదండ రామస్వామి దేవాలయం కావచ్చు ఒంటిమిట్టలో, కదిరి నరసింహస్వామి దేవాలయం కావచ్చు, రాయదుర్గంలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం కావచ్చు, తిరుపతి శ్రీ వెంకటరమణ స్వామి ఆలయం కావచ్చు. ఈ ఆలయాలన్నిటి కూడా ఆయన ఎన్నో జీర్ణోద్ధరణ గావించి గండి ఆంజనేయ స్వామి క్షేత్రం కూడా చెప్పచ్చు. సో వీటన్నిటినీ కూడా అభివృద్ధి చేసి ఆయన నిజంగా రాయలసీమకు దత్తపుత్రుడు అని చెప్పి అనిపించుకున్నాడు. కాబట్టి రాయలసీమలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, ముఖ్యంగా అనంతపురం జిల్లా ప్రజలు ఆయన సేవలను, ఆయన జిల్లాకు చేసిన సేవలను ఎప్పటికీ మర్చిపోలేము. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you once again.